Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ముప్పై ఒకటవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ స్టాక్ చూసుకుంటే ఈరోజు మూడు లక్షల క్రేట్లు అయితే రావడం జరిగింది. మూడు లక్షలు చిల్లర రావడం జరిగింది. ఇక స్టాక్ అయితే భారీగానే పెరిగింది, కానీ ధర అయితే భారీగానే తగ్గింది. ఈరోజు ధర నిన్నటికంటే పోల్చుకుంటే నూరు నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే ధర తగ్గింది. ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Hundred rupees to two fifty rupees third quality. ఇక అనంతపురంలో సెకండ్ క్వాలిటీలు తీసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల వరకు అయితే పలికింది. Two fifty rupees to four hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ అయితే పలికాయి. Four hundred rupees to five hundred rupees first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం ఐదు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇంకా ఈ ఆక్షన్ అయితే చాలా వరకు మిగిలి ఉంది. ఇప్పటికొచ్చి ఒక ఇరవై ఐదు శాతం మాత్రమే అనంతపురంలో ఆక్షన్ అయితే కంప్లీట్ అయింది. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to three hundred rupees third quality. ఇక కలికిరిలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Three fifty rupees to four fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే నాలుగు యాభై నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Four fifty rupees to five fifty rupees first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందలు అయితే టాప్ రేట్ పడింది. Six hundred rupees Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.